మొదటి సమయలు గ్రంథము పన్నెండవ అధ్యాయము అప్పుడు సమయలు ఇస్రాయేలీలందరితో ఇట్లనిను ఆలకించుడి మీరు నాతో చెప్పిన మాట అంగీకరించి మీద ఒకని రాజుగా నియమించి ఉన్నాను రాజు మీ కార్యములను జరిగించును నేను తల నెరిసిన ముసలివాడను నా కుమారులు మీ మధ్యనున్నారు బాల్యం నాట నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచూ వచ్చితిని ఇదిగో నేనున్నాను నేనెవని ఎద్దునైనా తీసుకుంటున్నా ఎవని గార్ధపమునైనా పట్టుకుంటున్నా ఎవనికైనా అన్యాయం చేసినా ఎవనినైనా బాధ న్యాయము నాకు అగపడకుండా ఎవని యొద్దనైనా లంచము పుచ్చుకుంటున్నా అలాగు చేసిన ఎడల యహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలుకవలను అప్పుడు నేను మీ ఎదుట దానిని మరల ఇత్తునెను నీవు మాకు ఏ అన్యాయమునైనాను ఏ బాధనైనానూ చేయలేదు ఏ మనుషుని యుద్ధనో గాని నీవు దేనినైనాను తీసుకొనలేదని వారు చెప్పగా అతడు అట్టిది నా యుద్ధ ఏది మీకు దొరకదని యహోవాయును ఆయన అభిషేకము చేయించిన వాడను ఈ దినమున మీ మీద సాక్షులై ఉన్నారు అని చెప్పినప్పుడు సాక్షులే అని వారు ప్రత్యుత్తరమిరి మరియు సమూహేలు జనులతో ఇట్లని మోషేను అహరోను నిర్ణయించి మీ పితరులను ఐగుప్త దేశంలో నుండి రప్పించిన వాడు యహోవాయే కదా కాబట్టి యహోవా మీకును మీ పితరులకును చేసిన నీతి కార్యములను బట్టి యహోవా సన్నిధిని నేను మీతో వాదించినట్లు మీరు ఇక్కడ నిలిచి ఉండుడి యాకోబు ఐగుప్తునకు వచ్చిన పిమ్మట మీ పితరులు యుహోవాకు మొరపెట్టగా ఆయన మోషే అహరోనులను పంపినందున వారు మీ పితరులను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చి ఈ స్థలమందు నివసింపచేసిరి అయితే వారు తమ దేవుడైన యహోవాను మరచినప్పుడు ఆయన వారిని హాసోరు యొక్క సేనాధిపతి అయిన సిసిరా చేతికిని ఫిలిస్తీన్ల చేతికిని మోయాబు రాజు చేతికిని అమ్మివేయగా వారు ఇస్రాయేళ్లతో యుద్ధము చేసిరి అంతటా వారు మేము యహోవాను విసర్జించి బయలు దేవతను అస్తారోతు దేవతలను పూజించినందున పాపము చేసితిమి మా శత్రువుల చేతిలో నుండి నీవు మమ్మను విడిపించిన ఏడల మేము నిన్ను సేవించదమని యహోవాకు మరపెట్టగా యహోవా ఎరుబ్బయలు బెదానును ఎఫ్తాను సమూయేలును పంపి నలుదిశల మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించినందున మీరు నిర్భయముగా కాపురం చేయుచున్నారు అయితే అమ్మోనియల రాజైన నా హాషు మీ మీదకి వచ్చుట మీరు చూడగానే మీ దేవుడైన యహోవా మీకు రాజయ్యున్నాను ఆయన కాదు ఒక రాజు మిమ్మును ఏలవల్నని మీరు నాతో చెప్పితిరి కాబట్టి మీరు కోరి ఏర్పరచుకొనిన రాజు ఇతడే యహోవా ఇతన్ని మీ మీద రాజుగా నిర్ణయించి ఉన్నాడు మీరు యహోవా ఎందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును అయితే యహోవ మాట వినక ఆయన ఆజ్ఞను భంగము చేసిన ఎడల యహోవ హస్తము మీ పితరులకు విరోధముగా ఉండినట్లు మీకును విరోధముగా ఉండును మీరు నిలిచి చూచుచుండగా యహోవ జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి గోధుమ కాలము ఇదే కదా మీరు రాజును నిర్ణయింపుమని అడిగినందుచేత యహోవ దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకున్నటకై యహోవ ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను సముయలు యహోవాను వేడుకొన్నప్పుడు యహోవ ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యహోవాకును సమయోలుకును బహుగా భయపడి సమయోలతో ఇట్లన్రు రాజును నియమించమని మేము అడుగుట చేత మా పాపములన్నిటిని మించిన కీడు మేము చేసి కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యహోవాను ప్రార్థించుము అంతట సమూహేలు జనులతో ఇట్లని భయపడుకుడి మీరు ఈ కీడు చేసిన మాట నిజమే అయినను యహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి ఆయనను విసర్జింపకుడి ఆయనను విసర్జించు వారు ప్రయోజనము మాలినవై రక్షింపలేని మాయా స్వరూపములను అను అనుసరించుదురు నిజముగా అవి మాయయే యహోవా మిమ్మును తనకు జనముగా చేసుకునకు ఇష్టము కలిగి ఉన్నాడు తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యహోవాకు విరోధముగా పాపము చేసిన నాడ పాపము చేసిన వాడ నగుదును అది నాకు గాక కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధించును ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసినో అది మీకు రూ తలంచుకొని మీరు యహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము మీరు కీడు చేయి వారైతే తప్పకుండా మీరును మీ రాజును నాశనమగుదురు ఆమెన్